Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారి దివ్యనామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మనిషి జీవితంలో తప్పులు చేయటం అనేది సహజం. కానీ చేసిన తప్పుని తిరిగి చేయకుండా, ఆ పాపము జోలు పోకుండా ఎప్పుడైతే నువ్వు ఇదిగో దేవుని యొద్ద ఒక తీర్మానం తీసుకుంటావో అప్పటి నుంచి నీ మీద నూతన దీవెన, నూతన తైలాభిషేకము, నూతన కృప, నూతనమైనటువంటి ఆశీర్వాదములు నువ్వు చూస్తావు. దేవుడు అంటా ఉన్నాడు, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ఆయన అంటున్నాడు, నీ మార్గములలో నేను వెలుగుని ప్రకాశింపజేస్తానంటున్నారు ఆయన. ఎప్పుడు నీ జీవితంలో ఆయన, నీ బ్రతుకులో ఎప్పుడు ఆయన తన వెలుగుని ప్రకాశింపజేస్తాడంటే నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పినప్పుడు, నీ కుటుంబాన్ని ఆ దేవాతి దేవునికి అప్పచెప్పినప్పుడు, నీ ప్రతి పని, నీ యొక్క ప్రతి ప్రయాణము, నీ యొక్క ప్రతి ఆలోచన ఆ దేవాతి దేవుని సన్నిధిలో ఆయన పాదముల దగ్గర పెట్టినట్లయితే ఖచ్చితముగా దేవుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఆయన అడుగుతున్నావో, నువ్వు ఏదైతే పొందుకోవాలని చూస్తున్నావో, నువ్వు ఏదైతే ఇదిగో ఇది లేదు ప్రభు నా జీవితంలో దిగులు పడుతూ కూర్చున్నావో, ఆ సమయంలో ఆయన గాయమైన హస్తము నిన్ను ఆదరిస్తుంది, నిన్ను దీవిస్తుంది. ఆయన నీ మీద ఆ తైలాభిషేకము నీ మీద కుమ్మరించి ఆయన నిన్ను ఇదిగో తన కృపతో నింపుతాడు. గమనించండి పిల్లరా, దేవుడు అంటా ఉన్నాడు, నీ జీవితంలో నీ మార్గములలో నేను వెలుగు ప్రకాశింపజేస్తానని. అలాంటి వెలుగు పొందుకోవాలని, అలాంటి వెలుగుని ఇదిగో నీ జీవితంలో ప్రకాశింపజేయించుకోవాలని నీకు ఆశ లేదా? ఈరోజు దేవుడు నువ్వు హెచ్చరికగా ఒక మాట మాట్లాడుతున్నారు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా, నువ్వు ఇంకా దేవునికి వ్యతిరేకముగా తప్పిపోయిన కుమారుడు వలె బయట తిరుగుతూ, లోకంలో తిరుగుతూ, పందుల పొట్టు అనబడిన పాపముని తింటూ, పాపముతో స్నేహము చేస్తూ లోకములో ఉన్నావేమో, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. రా నా దగ్గరికి, నీ జీవితంలో ఒక నూతనమైనటువంటి వెలుగుని నింపుతానంటున్నాడు ఆయన. పేతురుని పిలిచినట్టుగా, యోహాన్ని పిలిచినట్టుగా యేసయ్య ఈరోజు నిన్ను కూడా పిలుస్తున్నాడు. రా, ఆయన సన్నిధికి రా. నీ చేతి పని వదిలిపెట్టి రమ్మంటంలా, మలినమైపోయినటువంటి నీ హృదయాన్ని ఆయన పాదముల దగ్గర తీసుకొచ్చి కన్నీటితో మోకరించి ప్రార్థించి నీ పాపములు ఒప్పుకొని ఆయన పాదముల దగ్గర నువ్వు సరెండర్ అవ్వగలిగితే ఖచ్చితముగా నా దేవుడు నిన్ను తాకుతాడు, నీ మీద పరిశుద్ధాత్మను నింపుతాడు, ఆయన గుండెలకు నిన్ను హత్తుకుంటాడు, నీ మీద ఆయన కృప నింపు నింపుతాడు. అట్రీతిగా దేవుడు నీ యొక్క ప్రార్థనను బట్టి, నీ మోకరింపును బట్టి, నువ్వు చేస్తున్న ప్రార్థనను బట్టి, నువ్వు కారుస్తున్న కన్నీటిని బట్టి, నీ మారు మనసును బట్టి ఆయన నీకు సమాధానం ఇచ్చునుగాక. ఆమేన్. దేవుడు నిన్ను దీవించునుగాక. నీ మార్గములలో, నీ కుటుంబ మార్గములలో, నీ పరిచర్య మార్గములలో, నీ ఉద్యోగ మార్గములలో, నీ యొక్క వ్యాపారము మార్గములలో, నువ్వు చేస్తున్న ప్రతి మార్గములో ఆయన వెలుగు ప్రకాశించునుగాక, ప్రకాశింపజేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా గొప్ప తండ్రి, నీ పాదాలకు వందనాలు. నీ కుమారులతో నీ కుమార్తెలతో ఈరోజు మీరు మాట్లాడారు ప్రభా. సూటిగా అయా తండ్రి బిడ్డలతో మీరు నేరుగా మాట్లాడి మారు మనస్సు విషయమై బిడ్డలు హెచ్చరించారు ప్రభా. తండ్రి, వారి యొక్క జీవితాలు మీకు అప్పచెబుతుండగా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడు ఎనిమిదవ వచనంలో మీరు మాట్లాడినట్టుగా నీ మార్గములో నేను వెలుగు ప్రకాశింపజేస్తానని మీరు మాట్లాడినట్లుగా ఏ బిడ్డలైతే ప్రభా మీకు సరెండర్ అవుతున్నారో వారి హృదయాల్లో, వారి కుటుంబాల్లో, వారి ఉద్యోగాల్లో, వారి పరిచయాల్లో, వారి పరిచర్యలో, వారి వ్యాపారాల్లో తండ్రి, వారి పరిసర ప్రాంతాల్లో నీ యొక్క వెలుగును ప్రకాశింపజేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాల్లో ఆయన యొక్క వెలుగు నింపును గాక, ప్రకాశింపజేయును గాక, మీ కుటుంబాలు కట్టును గాక. మీ మీద అధిక కృపతో ఆయన ఆత్మని కుమ్మరించి ఆర్థికముగా ఆరోగ్యముగా మిమ్మల్ని బలపరిచి దీవించును గాక. మిమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచును గాక. ఆమేన్. God bless you all.